ఇక వివరాల్లోకి వెళ్తే, యాదవ సామాజిక వర్గానికి పెద్దపీట వేసింది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని ఏలూరు ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్, దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి, వైఎస్ఆర్సీపీ ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ అన్నారు. మండలంలోని వట్లూరు శ్రీ కన్వెన్షన్ హాల్లో దెందులూరు, ఏలూరు నియోజకవర్గాల యాదవుల ఆత్మీయ సమ్మేళనం శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ గత పాలకులు బీసీలను ఓటు బ్యాంకుగానే చూశారని, వారి అభివృద్ధికి ఎన్నడూ పాటుపడింది లేదని అన్నారు. మీకు మేలు జరిగితేనే ఓటు వేయండని అడగగల దమ్మున్న నాయకుడు దేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక్క సీఎం జగన్ మాత్రమేనని అన్నారు. పవన్కు చిత్తశుద్ధి లేదని, ఆ పార్టీకి ఎజెండా లేదని, రాష్ట్రం అభివృద్ధి చెందాలనే ఆలోచన లేదని, కేవలం చంద్రబాబును గద్దెనెక్కించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు తాను ఎలాగైనా సీఎం కావాలనే లక్ష్యంతో అన్ని పార్టీలను కలుపుకుని కుయుక్తులు పన్నుతున్నారని విమర్శించారు. ఎవరెన్ని కుయుక్తులు పన్నినా ప్రజలంతా ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వెంటే ఉన్నారని అన్నారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు, రాష్ట్ర ఆయిల్ ఫెడ్ రైతు కమిటీ మాజీ అధ్యక్షులు Kotaru Ramachandrarao, TTD board member Nersu Nagasatyam, Yadav సామాజిక వర్గ నేతలు, సాహిత్య అకాడమీ చైర్మన్ పిల్లంగోళ్ల శ్రీలక్ష్మి, చింతలపూడి నియోజకవర్గ పరిశీలకులు ముదుగురు సూర్యనారాయణ, బీసీఎల్ అధ్యక్షులు ఏలూరు నియోజకవర్గ పరిశీలకులు గంటా ప్రసాదరావు, యాదవ సంఘ రాష్ట్ర నాయకులు లాగా వెంకటరావు, బీసీ నాయకులు చలుమోలు అశోక్ గౌడ్, దిమ్మిటి రమేష్, కొలుసు గణపతి, అప్పనబోయిన నరసింహారావు, గోరుముచ్చు గోపాల్ యాదవ్, ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవి, నెరుసు రాంబాబు, మోరు రామరాజు, వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ ముంగర సంజయ్ కుమార్, గుడిదేశి శ్రీనివాసరావు, నూకపేయి సుధీర్ బాబు, నెరుసు సుబ్బయ్య యాదవ్, బాల త్రిపుర సుందరి, తొందూరు క్రాంతికుమార్, కట్టా సత్య
మన జగన్మోహన్ రెడ్డి గారికి బీసీ వర్గాల పట్ల ఎంత ప్రేమ, ఎంత అభిమానం ఉన్నాయో మనకందరికీ కూడా అర్థమవుతోంది. ఈ విధంగా ఎన్ని అవకాశాలు 5 సంవత్సరాల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూనే మరొక పక్క ఏలూరులో పార్లమెంటు స్థానాన్ని కూడా మన సోదరుడు సునీల్ కుమార్ గారిని, ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, ఉన్నత విద్యావంతుడు అయినటువంటి సునీల్ కుమార్ గారికి ఈ విధంగా, సోదరులారా మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఈ దేశ చరిత్రలో ఎక్కడైనా ఒక రాజకీయ పార్టీ నాయకుడు ఎన్నికల్లో నుంచున్నప్పుడు, పోటీ చేస్తూ ఉన్నప్పుడు, నా వల్ల మీ కుటుంబాలకు మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి, నా వల్ల మీ కుటుంబాలకి మంచి జరగకపోతే నాకు మిమ్మల్ని ఓటు అడిగే అర్హత లేదు, నాకు ఓటు వేయొద్దు అని చెప్పగలిగినటువంటి దమ్ము ధైర్యం కలిగినటువంటి నాయకుడు ఈ రాజకీయ చరిత్రలో భారతదేశంలోన ఎక్కడైనా ఉన్నాడా?
మీరందరూ ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతున్నా.
చక్కటి పారిశ్రామికవేత్త, చక్కటి మాట తీరు, చక్కటి పనితీరు ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు సునీల్ని ఈరోజు ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా రావటం అన్నదమ్ముల్లా మేమిద్దరం చక్కగా పనిచేసుకోవచ్చు అని చెప్పి కూడా అనుకుంటూ ఉన్నాం. మేము ఈరోజు ఒకటే చెప్తూ ఉన్నాం, గతంలో దెందులూరు ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలుసు. మేము ఈ 5 సంవత్సరాల పాటు మీ అందరికీ గౌరవాన్ని పెంచాలనేటువంటి ఉద్దేశంతో మా దగ్గరికి ఎవరు వచ్చినా పని చేయగలిగితే చేయగలిగాం, చేయలేకపోయినా ఒక కాఫీ ఇచ్చి వాళ్ళతో అన్న ప్రయత్నం చేస్తామని గౌరవంగా పంపించాం. ఈరోజు మళ్ళీ మాట ఇస్తూ ఉన్నాం, ఈరోజు పదవి ఉందనేటువంటి అహంకారం మా ఇద్దరికి ఉండదు. మీకు సేవ చేయటానికి మీ సేవకులుగా మేమిద్దరం పనిచేస్తాం. మన నియోజకవర్గాల్ని మన రాష్ట్రంలో మంచి పేరు వచ్చే విధంగా మేమిద్దరం కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ మాట ఇస్తూ ఉన్నాం. రేపు వచ్చేటువంటి మన మేనిఫెస్టోని అందరికీ కూడా ఆ మేనిఫెస్టో మెటీరియల్ అందరికీ పంపిస్తాము. దాన్ని ఆ మెటీరియల్ని దయచేసి ఇంకా 17 రోజులుంది, ఈ 17 రోజుల పాటు ప్రతి గడపకి వెళ్ళండి, మనం చేసిన మంచిని వివరించండి, మన ప్రభుత్వం వస్తే చేసే మంచిని కూడా వివరించండి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, తప్పకుండా శ్రీకృష్ణ వంశానికి చెందినటువంటి మీ అందరి యొక్క గొప్ప ఆశీస్సులు, మీ అందరి యొక్క దీవెనలు మా ఇద్దరికి ఇవ్వాలని, మీ అందరినీ కూడా మీ అందరి యొక్క దీవెనలు, మీ అందరి యొక్క ఆశీస్సులు ఇవ్వాలని.
దెందులూరు ఎమ్మెల్యేగా పోటీస్తే అబ్బయ్య చౌదరి గారు నాకు 10 ఏళ్ల నుంచి ఒక అన్నయ్యలాగా పరిచయం. మేమిద్దరం అన్నదమ్ముల్లో ఉంటాం. రేపొద్దున్న కేంద్రం నుంచి ఏం తేవాలో నేను చూసుకుంటాను, రాష్ట్రం నుంచి ఏం తేవాలో అబ్బయ్య చౌదరి చూసుకుంటారు. ఈ రెండు నియోజకవర్గాలతో పాటు ఈ పార్లమెంట్ మొత్తం మంచి చేయడానికి ఒక పాజిటివ్ హార్ట్తో, ఒక పాజిటివ్ దృక్పథంతో నేను కష్టపడి పనిచేస్తానని చెప్పి మీ అందరికీ ప్రమాణం చేస్తున్నాను.
బీసీలను ఓటు బ్యాంకుగా మార్చుకుంటూ ఈ రోజు వరకు అధికారాన్ని అనుభవించిన చంద్రబాబు నాయుడు బీసీలకు తోకలు కత్తిరిస్తానంటూ బెదిరించడమే కాకుండా బీసీలు జడ్జీలుగా పనికిరారు అంటూ కేంద్రానికి లేఖలు రాశారు. జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఇస్తున్న రిజర్వేషన్లు చూసి బీసీలకు ఎక్కువ రిజర్వేషన్లు ఇచ్చేస్తున్నాడు ఆపమంటూ కోర్టుకు వెళ్ళిన దగులుబాజీ మరి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున బీసీలను ఉద్ధరిస్తానని మాట్లాడితే మనమంతా నమ్ముతామా అని నేను మీ అందరినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నాను.
వాళ్ళ చేతిలో కానీ రాజకీయం వెళ్తే తెలుగుదేశం పార్టీ పెత్తందారుల చేతుల్లో మనల్ని పెడతారు. మీరు ఖచ్చితంగా ఆలోచించండి.
మనమందరం కూడా న్యాయం జరగాలి అంటే మన లోకల్ బాయ్ సునీల్ గారిని గెలిపించాలి.
ఏలూరు చరిత్రలో ప్రప్రథమంగా ఒక ఏఎంసీ చైర్మన్ని మన బీసీ సోదరుడు ఆయన చిరంజీవులు అన్నకి ఇచ్చారు. అట్లానే మన ఏలూరు అసెంబ్లీ నుంచే ఒక టీటీడీ బోర్డు మెంబర్ ఇస్తే, టీటీడీ బోర్డు మెంబర్ అంటే చిన్న విషయం కాదండి. 20 కోట్లు 30 కోట్లు బ్లాంక్ చెక్కులు ఇస్తారు. అటువంటి పదవిని 5 పైసలు తీసుకోకుండా మా నాగసత్యం అన్నకి ఇచ్చాడు. అన్న అక్కడెక్కడ ఉన్నాడు, నాగసత్యం అన్నకి ఇచ్చాడు. ఇలానే
అసాంఘిక శక్తులు ప్రేరేపించకుండా ఈ రోజున ఏలూరు ప్రశాంతంగా ఉందంటే అది మన ఆళ్ల నాని గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనం అందరం ఏకతాటి మీద నిలబడి జగన్మోహన్ రెడ్డి గారికి, మన నాని గారికి, అబ్బయ్య చౌదరి గారికి, అలాగే మన అందరం కొత్తగా పెళ్లి కొడుకు వచ్చాడు మనకి సునీల్ గారు, అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాలని చెప్పేసి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ.